హాయ్ అండి, రాజ్మా రైసు మినపప్పుతో దోశ అయితే వేసుకుందాము. అట్లానే ఆలు కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. నైట్ అంతా నానబెట్టుకున్న రైసు, రాజ్మా, పొట్టు మినపప్పు లైట్గా కడుక్కోవాలి, మరి పొట్టంతా వెళ్ళేటట్టు కాదు. రెండు మూడు సార్లు కడిగి మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, ఈ కడిగి పెట్టుకున్న పప్పు అంతా వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ దోశ. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. దీనిపైకి ఆలు గ్రేవీ కర్రీ కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. కొద్దిగా వాటర్ పోసుకొని మనకు దోశలు పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. వంట సోడా కూడా కొద్దిగా వేసానండి. మీకు నచ్చకపోతే వంట సోడా స్కిప్ చేయండి. అంతేకాదండి, మనకి దోశలు క్రిస్పీగా రావు, సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. మనం ఆలు గ్రేవీ కోసము మిక్సీ జార్లో లవంగా, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, ఒక ఉల్లిపాయ, మూడు టమాటాలు, కొద్దిగా ఎండు కొబ్బరి మెత్తగా పేస్ట్ చేసుకొని మళ్ళీ పచ్చికారం వేసుకుంటున్నాను నేను. మూడు పచ్చిమిర్చిలు, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ పెరుగేసి మెత్తగా మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నీ కూడా వేసి బాగా కలుపుకొని కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను. మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు మగ్గినట్లయితే త్వరగా ఉడికిపోతాయి. ఈ రుబ్బి పెట్టుకున్న కొబ్బరి టమాటో పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాము. నేను ఇంకా కారం వేసుకోలేదండి, పచ్చిమిర్చి వేసాను కదా, అదే సరిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. టేస్ట్ విషయం పక్కకు పెడితే మనకు ఆరోగ్యకరమైన దోశ అని చెప్పుకోవచ్చు. రాజ్మా కానివ్వండి, మినపప్పు కానివ్వండి, ఇంకా కొమ్ము శనగలు కూడా వేసుకోవచ్చండి. ఈ ఆలుగడ్డ కొద్దిగా వాటర్ పోసి బాగా కలిపేసి గరం మసాలా వేసుకున్నాను. మూత పెట్టి వేరే స్టవ్ మీద పెట్టుకొని దోశల పైన పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి క్లాత్తో తుడిచినట్లయితే దోశ అనేది సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఇలా మనం దోశ పిండేసి దోశ వేసుకొని ఉల్టా పల్టా కాల్చుకొని కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఆలు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి కింద దించేసుకోవడమే. ఈ కర్రీ రైస్ అయినా బాగుంటుంది, ఇలా దోశల పైకైనా చపాతీ పైకైనా చాలా బాగుంటుంది ఈ ఆలూ కర్రీ. ఎవరికైనా నచ్చితే చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ దోశలు క్రిస్పీగా ఉండవు, సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయి. క్రిస్పీగా రావాలంటే రైస్ చాలా ఎక్కువగా వేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. హాయ్ అండి, శామదుంపలు ఎగ్గు గ్రేవీ కర్రీ చేసుకుందాం టేస్టీ టేస్టీగా. కుక్కర్లో ఎగ్స్, శామదుంపలు శామదుంపలు శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి.
అవి ములిగేటంత వరకు వాటర్ పోసి రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని సైడ్ దించేసి పొట్టు తీసేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఏగనీయాలి. చామదుంపలు నేను కట్ చేయకుండా అలానే వండుతున్నాను, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి. పెద్దగుంటే కట్ చేసుకుంటే బాగుంటుంది. మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, కొద్దిగా చింతపండు, ఒక మూడు నాలుగు టమాటాలు మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేను రైస్లోకే చేశాను. ఇలా పోపు వేగిన తర్వాత రుబ్బుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. పులుపు కోసమే చింతపండు వేసుకున్నాను, లేదంటే మీరు ఇంకా రెండు టమాటాలు వేసుకున్నా బాగుంటుంది. కొద్దిగా రాలుప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం పొడి కొద్దిగానే వేసుకున్నాను, ఎందుకంటే ఇది ఇంట్లో పట్టింది కాబట్టి చాలా ఘాటుగా కారంగా ఉందండి, అందుకనే కొంచెమే వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా, అంతేనండి. నేను ఎక్కువగా రాళ్ళుప్పే వాడతాను కాబట్టి రాళ్ళుప్పే వేస్తాను. బాగా కలిపేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే మనకి గ్రేవీ ఉడికిన తర్వాత పెద్దగా మనకి శామదుంపలు అట్లానే ఎగ్గు వేసి ఎక్కువ టైం అయితే పట్టదండి కర్రీ చేసుకోవడానికి. ఓ పది నిమిషాల్లో త్వరగా అయిపోతుంది. స్టవ్ హైలో పెట్టేసి ఉడికించుకుంటే సరిపోతుంది. మనం అన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. శామదుంపలు ఎగ్స్ వేసేసి ఎగ్స్ కొంచెం చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఆ మసాలా అంతా కూడా దాంట్లోకి మనకి పుల్ల పుల్లగా గ్రేవీ అంతా వెళ్ళి టేస్ట్ బాగుంటుంది. పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను ఇంకో గ్లాసుడు వాటర్ పోసాను. కొత్తిమీర పుదీనా వేసి మూత పెట్టి హైలో పెట్టి స్టవ్ ఒక ఐదు నిమిషాలు ఉడికించితే సరిపోతుంది. గ్రేవీ మాత్రమే మనకి ఎగ్లోకి చామదుంపలకు పట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎగ్ ఇలా పచ్చిది వేసుకోవడం ఇష్టం లేకపోతే ఆయిల్లో ఫ్రై చేసి కూడా తీసుకొని సైడ్ పెట్టుకొని పోపు అంతా వేగిన తర్వాత మనం చామదుంపలతో పాటు ఆ వేయించుకున్న గుడ్లు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత టేస్ట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. హాయ్ అండి, మిర్చి బజ్జీలు వేద్దామని లేతగా ఉన్న మిర్చీలు కొన్ని తీసుకున్నాను. లోపల గింజలన్నీ తీసి అలా పెట్టుకోవాలి సైడ్కి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా నువ్వులు, కొద్దిగా మిరియాలు, రెండు ఎల్లుల్లి రెబ్బలు వేసి నువ్వులు చిటపట అనే వరకు వేయించుకోవాలి. నాకు మిర్చి బజ్జీ అన్న సమోసా అన్న చాలా ఇష్టం అండి.
కార్న్ సమోసా అయినా, మనకి ఉల్లిగడ్డ సమోసా అయినా, ఆలు సమోసా అయినా చాలా బాగుంటాయి. మిక్సీ జార్లో కొద్దిగా రాళ్ళుప్పు, చింతపండు, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వేరే గిన్నెలో శనగపిండి, కొద్దిగా పసుపు, కారము, గరం మసాలా, సాల్టు, కొద్దిగా వంట సోడా, జీలకర్ర, వాము వేసుకున్నాను. వాము వేసుకుంటే మిర్చి బజ్జీలకి చాలా టేస్ట్ ఉంటుంది. పకోడీలు వేసినా సరే వాము కొంచెం వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకున్నాను. మనకి దోశల పిండి కంటే కొంచెం చిక్కగా ఉంటే సరిపోతుంది. ఈ రోజుల్లో మిర్చి బజ్జీ వేయని వాళ్ళు అంటూ లేరు, ఎవరికైనా వస్తుంది ఈజీగానే. కానీ నేను వర్షం పడిందని వర్షం పడలేదని మిర్చి బజ్జీలు ఎప్పుడు చేయనండి. నాకు తినాలనిపించినప్పుడు చేసేస్తూ ఉంటాను. చాలామంది వర్షం పడుతుంది వేడి వేడిగా తినాలి అని చెప్తూ ఉంటారు. నాకు అలా కాదు. అలా ఒట్టిగా నువ్వులు కూడా పెట్టుకోవచ్చు, కానీ వాము జీలకర్ర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని కొద్దిగా వాము జీలకర్ర వేసాను. ఇలా మొత్తం ఫుల్ చేసేసుకొని మిర్చీలన్నీ కూడా మనం స్టవ్ పైన వేడి వేడి ఆయిల్ పెట్టుకున్నాను. వాటిలో శనగపిండిలో ముంచి వేసేసుకోవడమే. మిర్చి బజ్జీ ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చేస్తారు. కొంతమంది ఆలుగడ్డ పేస్ట్ పెడతారు, కొంతమంది శనగపిండి వాము పెడతారు, ఇలా నువ్వులు, పల్లీలు. కొంతమంది అయితే ఈ మధ్యన కొత్తగా నేను అవి కూడా చేశాను. ఎగ్గు కీమా కూడా పెట్టి మిర్చి బజ్జీలు వేసాను. చాలా బాగుంటాయండి. మనకు నచ్చినట్టు మనం చేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది. ఇలా వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఎప్పుడూ కూడా మిర్చి బజ్జీలు ఎప్పుడు వేసుకోవాలనిపిస్తే అప్పుడు నేను బయట నుంచి తెచ్చే కంటే కూడా ఇంట్లోనే చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను. ఎన్ని నచ్చితే అన్ని తినేస్తానండి. ఇవి చాయ్తోనే ఉండాలి, లేకుంటే ఏమైనా మనకి సైడ్ డిష్గా ఉండాలి అని నాకు ఉండదు. నాకు తినాలి అనిపించింది అనుకోండి, కొంచెం వెళ్ళి బయటికి లేత మిరపకాయలు తెచ్చుకుంటా. ముదురుగా అనిపించాయి అనుకోండి, కొంచెం గోటితో ఇలాగ గిచ్చినాను అనుకోండి, ముదురుగా అనిపిస్తే నాకు ఉడికించుకొని బజ్జీలు వేసేస్తా. లేదు లేతగా ఉన్నాయనుకోండి, ఇలా డైరెక్ట్ బజ్జీలు వేసేస్తా. చూసారు కదా, నువ్వుల పేస్టు తింటుంటే చాలా పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా నచ్చుతుంది.